ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్కలన్నీ కూడా మన కస్టమర్స్ ఆర్డర్ పెట్టినవే. చాలా మొక్కలు ఆర్డర్ వచ్చాయి. వీళ్ళు ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టారు, ఏమేమి మొక్కలు పెట్టారు అన్నీ కూడా ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా ఈ మొక్కలైతే శ్రీకాళహస్తి. వీళ్ళు టోటల్ 27, 28 మొక్కలు అయితే పెట్టారు. వీరు పెట్టినవి ఏంటంటే పండూరు మామిడి, అలాగే మలేషియన్ కోకోనట్ 2, ఇది కూడా పండూరి, ఇది కేజీ జామ, హిమాయత్ mango, హైబ్రిడ్ చింత, కమలా 1, జీడి మామిడి, రోజ్ ప్లాంట్, అలాగే స్వీట్ లెమన్, పింక్ పనస, ఇద్దరు మామిడి, గజనిమ్మ, water apple red, water apple green, ఖర్జూరం 1, ఇలా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఆర్డర్ దాచిపల్లి నుంచి ఆర్డర్ వచ్చింది. వీళ్ళు పెట్టినవి జీడి మామిడి, పెసర మామిడి 1, హైబ్రిడ్ మునగ, మలయాళం యాపిల్, కర్పూరం అరటి, రెడ్ చక్కెరకేళి, ఇలాచి, ఎల్లో పనస, ఇలా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఆర్డర్ నర్సాపురం నుంచి. వీళ్ళు పెట్టినవి avocado normal, Govardhan mini, hybrid మందారం, సెంటెడ్ రోజ్, అలాగే మందారాలు. ఇవి కూడా వీళ్ళవే. రెడ్ సీతాఫలం, హైబ్రిడ్ మునగ, తాయి సీతాఫలం, పింక్ పనస, పాల సపోటా, కాశ్మీర్ రోజ్ ఒకటి, ఇలా వీళ్ళైతే పెట్టుకున్నారు కొన్ని మొక్కలు. నెక్స్ట్ ఆర్డర్ గుడివాడకి. వీళ్ళు పెట్టినవి సింధూరం ఒకటి, అలాగే రెడ్ చక్కెరకేళి ఒకటి, ఇది తైవాన్ నిమ్మ ఒకటి, అరటి బుషావలి అరటి ఒకటి, రెడ్ చక్కెరకేళి ఇంకోటి ఉంది, ఇదేమో వైట్ చక్కెరకేళి. ఇలా కొన్ని మొక్కలు అయితే వీరు కూడా పెట్టుకున్నారు. నెక్స్ట్ ఆర్డర్ ఇది అనంతపూర్కి. వీళ్ళు పెట్టినవి కొత్తపల్లి కొబ్బరి ఒకటి, పెద్ద ఉసిరి ఒకటి, బంగినపల్లి మామిడి ఒకటి, సెంటెడ్ రోజ్ ఒకటి, అలాగే కోకోపీట్ 5 kgs bricks ఒకటి తీసుకున్నారు, తైవాన్ పింక్ జామ్ ఒకటి. ఈ ఆర్డర్ మెహదీపట్నం నుంచి. వీళ్ళు పెట్టినవి plumeria new pink, adenium pink ఒకటి, వైట్ సంపంగి సింహాచలం అదొకటి, ఎగ్ సంపంగి ఇదొకటి, నెక్స్ట్ కరివేరు ఇదొకటి, స్వీట్ లెమన్ ఒకటి, పాల సపోటా ఇదొకటి. నెక్స్ట్ ఆర్డర్ గోదావరిఖని నుంచి. వీళ్ళు పెట్టినవి చిన్నుసురు ఒకటి, డ్రాగన్ ఫ్రూట్ 2 మొక్కలు, కలప సపోటా ఒకటి, స్టార్ ఫ్రూట్ స్వీట్ ఒకటి, నెక్స్ట్ మల్బెర్రీ ఒకటి, ఒక 5 మొక్కలు అయితే పెట్టుకున్నారు. నెక్స్ట్ ఆర్డర్ నెల్లూరు నుంచి ఆర్డర్. వీళ్ళు పెట్టినవి బిర్యానీ ఆకు ఒకటి, ఆకు సంపంగి తుప్ప సంపంగి అంటారు ఇది ఒకటి, కనిగిరి సంపంగి ఒకటి, ఎగ్ సంపంగి పెట్టారు. నెక్స్ట్ ఆర్డర్ చూసుకుంటే గుంటూరు నుంచి మొక్కలు ఆర్డర్ పెట్టారు. వీళ్ళు పెట్టినవి హైబ్రిడ్ మందారం, అలాగే శ్రీగంధం ఒక 2 మొక్కలు, చిన్నరసం ఒకటి, బొండుమల్లి, బార్బాస్ చెర్రీ, ఇది కూడా హైబ్రిడ్ మందారమే. ఇలా కొన్ని మొక్కలు వీళ్ళవి. ఈ మొక్కలు మోత్కూరు నుంచి ఆర్డర్ వచ్చాయి. ఇందులోనే వచ్చేసరికి బంగినపల్లి చిన్న రసాలు ఒక 2, అలాగే హిమాయత్ మామిడి ఒక మొక్క. టోటల్ వీళ్ళు 4 మొక్కలు ఆర్డర్ పెట్టుకున్నారు. నెక్స్ట్ ఈ మొక్కలు హనుమకొండకి. వీళ్ళు పెట్టినవి కమలా ఒకటి, బ్లాక్బెర్రీ ఒకటి, డే క్వీన్ ఒకటి, స్వీట్ లెమన్ ఒకటి. ఇలా వీళ్ళు అయితే కొన్ని మొక్కలు పెట్టారు. మంగళగిరి నుంచి ఈ ఆర్డర్ వచ్చాయి. వీళ్ళు పెట్టిన మొక్కలు గులాబీలు 3, నెక్స్ట్ పెర్స్మన్ ఇదొకటి, స్టార్ ఫ్రూట్ స్వీట్ ఒకటి, వాల్నట్ ఇదొకటి. నెక్స్ట్ ఆర్డర్ చూసుకుంటే శ్రీకాకుళం నుంచి వీళ్ళు పెట్టినవి సిలోన్ కొబ్బరి ఒక 2, పాపరాజ్ గోవా మామిడి ఒకటి, థాయిలాండ్ నిమ్మ ఒకటి. ఈ మొక్కలు సూర్యాపేట నుంచి ఆర్డర్ వచ్చాయి. వీళ్ళు పెట్టినవి మల్బరీ ఒకటి, తైవాన్ వైట్ జామ, స్వీట్ లెమన్, ప్యాషన్ ఫ్రూట్ ఇదొకటి, పియర్స్, అలాగే కొబ్బరి మామిడి స్వీట్ mango అంటారు, బాలాజీ నిమ్మ, ఇలా కొన్ని మొక్కలు ఆర్డర్ పెట్టారు. నెక్స్ట్ ఆర్డర్ వికారాబాద్ నుంచి ఈ మొక్కలు జీడి మామిడి ఒకటి, పునాస మామిడి, వాటర్ యాపిల్ రెడ్ ఒకటి, పూణే అంజీరా, థాయిలాండ్ mango ఒకటి. ఇలా ఒక 5 మొక్కలు అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. మొత్తం మొక్కల ఆర్డర్స్ అన్నీ కూడా ఇవ్వండి. ఇవన్నింటినీ కూడా ప్యాకింగ్ చేస్తాము. ప్యాకింగ్ చేసి ఈరోజు కొరియర్ చేస్తాము. ఇవి రేపటి కల్లా డెలివరీ అయిపోతాయి చాలా మొక్కలు. మీకు కూడా ఏమైనా ప్లాంట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.